తెచ్చిండు తెలంగాణ. 10 ఏండ్లు ఏలిండు. 10 ఏండ్లు రాకముందు నువ్వు 2 ఏండ్లకే గింత జనాన్ని కష్టపెడుతున్నావు.
10 ఏళ్ళు కష్టపెట్టలే KCR ఎప్పుడు?
ఎప్పుడు పెట్టలే. మొత్తం పెట్టలే. కష్టం అన్నది లేదు. అన్ని చేసినా ఇప్పుడు తిన్నరు తిన్నరు అంటున్నారు కదా. తెలంగాణ తెచ్చిన పేరు ఒకటే చాలు KCRకి.
నేను ఇంకో మాట కూడా మీకు మనవి చేస్తా ఉన్నా, క్లియర్గా చెప్తా ఉన్నా. జగిత్యాలలో చాలా మందికి తెలుస్తలేదు. నాకు ఏం కావాలి, నాకు తెలంగాణ తెచ్చిన పేరే ఆకాశం అంత పెద్దది, దాన్ని మించిన పదవి ఉన్నదా? అయినా మీరు మన్నించి ఇచ్చాను కాబట్టి రెండు సార్లు నేను ముఖ్యమంత్రి చేసిన 10 ఏండ్లే. నా అంత ఎక్కువ కాలం పనిచేసిన తెలుగు ముఖ్యమంత్రి ఎవడు లేడు. ఈ కీర్తి చాలు నాకు. నేను కొట్లాడేది నా పదవి కోసం కాదు. ఖచ్చితంగా తెలంగాణ 100కు 100% పేదరికం లేని తెలంగాణ కావాలి, అది నా పంతం. కేరళ రాష్ట్రం మాదిరిగా 100% అక్షరాస్యత ఉన్నటువంటి రాష్ట్రం కావాలి. రైతాంగం గుండె మీద చేసుకొని హాయిగా నిద్రపోయి బ్రహ్మాండమైన పంటలు పండే తెలంగాణ కావాలి. తెలంగాణలో ప్రతి ఇంచుకు నీళ్లు రావాలి. దానికోసం దండలాడుతున్నాను తప్పితే ఈ పదవి కోసం కాదు. నాకు ఇప్పుడు 70 సంవత్సరాల వయసు వచ్చింది. ఇంకేం కావాలి జీవితంలో?